రక్తహీనతతో బాధపడుతున్న సంజీవిని ప్రకృతి ఆశ్రమం మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు సంజీవిని ఆశ్రమంతో అటాచ్ అయి ఉన్నప్పుడు మీరు రక్తహీనతతో బాధపడకూడదు, ఖచ్చితంగా బాధపడకూడదు. దాన్ని క్లియర్ చేయడానికి మేమేమి షేర్ చేయకపోవడం అనేది మా తప్పు అవుతుంది కదా. ఇంతకుముందు మనం రక్తహీనత తగ్గడానికి ఒకటి చెప్పాము. ఈరోజు ఒక జ్యూస్ ఒకటి నేను మీతో షేర్ చేసుకుంటా. రక్తహీనత అంటే మన బాడీలో ఐరన్ కంటెంట్ తక్కువ ఉండడం. ఐరన్ కంటెంట్ తక్కువైతే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ అవుతుంది. హెమోగ్లోబిన్ తక్కువైతే బాడీలో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తక్కువ అవుతుంది. ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తక్కువైతే బాడీలో ప్రతి సెల్కి కూడా మీకు ఆక్సిజన్ సప్లై అనేది ఉండదు, వాటి ఫంక్షన్ అనేది డిరేంజ్ అవుతుంది. సెల్ ఇన్వాల్వ్ అయిందంటే ఒక్కొక్క ఆర్గాన్ దానికి ఇన్వాల్వ్ అయినట్టే లెక్క, దానికి ఎఫెక్ట్ ఆ ప్రభావానికి గురైనట్టు లెక్క. నీరసంగా అనిపిస్తుంది, బాడీలో స్వెల్లింగ్స్ వస్తాయి, పేల్గా అయిపోతారు పర్సన్, ప్లస్ జాయింట్ పెయిన్స్ వస్తుంటాయి, కళ్ళు తిరిగి పడిపోతుంటారు. దీని రకరకాల కారణాలు. సో ఈ లక్షణాల నుంచి మనం బయటపడాలి అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. సో ఫెర్రస్ సల్ఫేట్, ఫెరియం, ఏదో రకరకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి. సో కానీ మన ఆహారంలోనే ఐరన్ కంటెంట్ బాగా పెరిగేటువంటి ఒక జ్యూస్ మనం తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు ప్రతిరోజు దాన్ని మూడు వారాల పాటు కానీ మీరు కానీ తీసుకోగలిగితే మీ ఐరన్ కంటెంట్ అనేది చాలా బాగా పెరుగుతుంది. మూడు వారాల్లో మినిమం టూ గ్రామ్స్ మీ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఎందుకంటే అంత ఎఫెక్టివ్ ఇది. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు తోటకూర, తోటకూర బయట దొరుకుతుందండి. కాడలు తీసేసి తోటకూర ఆకులు, పాలకూర, పాలకూర కూడా ఆకులు. అలాగే దీంతోపాటు మీకు కావాల్సింది డ్రై ఖర్జూర, ఎండు ఖర్జూర. ఎండు ఖర్జూర లోపల విత్తనాలు తీసేసి దాన్ని నానబెట్టండి. నానబెట్టి కొద్ది నీళ్ళలో నానబెట్టండి, ఎక్కువ నీళ్ళతో నానబెట్టవద్దు. కొద్ది నీళ్ళతో అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ డ్రై fruits సోక్ చేసిన వాటర్ లాగా ఉండాలి. బెటర్ డ్రై ఈ ఖర్జూరాని నైట్ నానబెట్టండి నీళ్ళలో. నీళ్ళలో నానబెట్టి కొద్ది నీళ్ళలో, ఆ నీళ్ళు కూడా ఇప్పుడు కావాలి. డ్రై fruits, సోకుడ్ వాటర్, ఆ ఖర్జూరా కూడా ఏదైతే నానిందో ఆ ఖర్జూరాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. దాంతోపాటు కొంచెం క్యాబేజ్, క్యాబేజ్ కావాలి, అండ్ కొంచెం కీర చాలు. ఇవి సరిపోతాయండి. మనకు కావాల్సింది తోటకూర, పాలకూర, డ్రై fruits అంటే ఖర్జూర నానబెట్టినటువంటి నీళ్లు, నానబెట్టిన ఖర్జూర, కొంచెం క్యాబేజ్, కీరా ఇవి తీసుకోండి. వీటిల్లో మిగతావి ఎంతైనా వాడుకోవచ్చు, నష్టం లేదు. ఒక క్యాబేజ్ మాత్రం ఇరవై ఐదు గ్రాములు మాత్రమే వాడండి, ఒకటేసారి ఎక్కువ తీసుకోవద్దు. పాలకూర, తోటకూర మీ ఇష్టం. ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ మేము సజెస్ట్ చేస్తాం యూజువల్గా. ఫిఫ్టీ గ్రామ్స్ పాలకూర, ఫిఫ్టీ గ్రామ్స్ తోటకూర ఆకులు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ క్యాబేజ్, ఈ మూడు. కీరా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. దాంతోపాటు డ్రై fruits అంటే ఏదైతే ఖర్జూరా మనం నానబెట్టామో ఆ నీళ్లు ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు నీళ్లు, దాంతోపాటు ముక్కలుగా చేసినటువంటి ఆ ఖర్జూరం దాని దాంట్లో వేసేయాలి. ఓకే, ఇదంతా మీరు గ్రైండ్ చేసేయండి, పూర్తిగా గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసేసి దాన్ని ఒక గ్లాస్లో తీసుకొని దాంట్లో బెల్లం యాడ్ చేయండి. మంచి బెల్లం అంటే తాటి బెల్లం అయితే ఇంకా మంచిది, లేకపోతే కుండ బెల్లం అంటారు. మనం ఈ అరిసెలు ఇవన్నీ చేసేదానికి వాడుతుంటారు, పాగు బెల్లం అంటారు దాన్ని. అటువంటి బెల్లం బయట సూపర్ మార్కెట్లో ఉండే ఈ బెల్లం క్యూబ్స్ కాదండి, ఎల్లో కలర్లో ఉంటాయి, అవి అసలు వాడొద్దు, కెమికల్ కంటెంట్ దాంట్లో ఉంటుంది. సో నల్ల బెల్లం రౌండ్గా ముద్దలు ముద్దలు దొరుకుతుంది, అటువంటి బెల్లం అయినా వాడండి. దాన్ని వేసుకోవచ్చు, దాన్ని ఎంతైనా వేసుకోవచ్చు. దీంట్లో టేస్టీగా చేసుకోండి. దీన్ని రోజుకి మినిమం టూ టైమ్స్ తీసుకోవాలి, పొద్దున సాయంత్రం తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. టూ వీక్స్ మాత్రం స్ట్రిక్ట్గా పెట్టుకోండి. ఇది తీసుకుంటూ మీరు తీసుకునేటువంటి ఆహారంలో కంపల్సరీ తోటకూర ఉండాలి. తోటకూర పప్పు చేసుకుంటారు, అలా చేసుకుంటే మీ ఇష్టం. తోటకూర ఒకసారి తినాలి. దీన్ని twenty one day twenty one days maximum చేసుకోవచ్చు. టూ వీక్స్లో అయితే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. బాగా మీ దీంట్లో ఉండేటువంటి ఐరన్ కంటెంట్ అనేది మ్యాక్సిమం మీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఇది వెజిటబుల్ సోర్స్ నుంచి వచ్చింది, బయట కెమికల్ కాదు. కెమికల్ ఎంత తీసుకుంటుందో తెలియదు, ఎంత వదిలేస్తుందో తెలియదు. కానీ ఇది వెజిటబుల్ సోర్స్ కాబట్టి పూర్తిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మీ ఐరన్ కంటెంట్ అనేది బాగా పెరుగుతుంది. ఐరన్ పెరిగితే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది, మీ బ్రీతింగ్ కెపాసిటీ మీకు తెలిసిపోతూ ఉంటుంది. రెండు రోజులు వాడంగానే ఆ బ్రీతింగ్ డెప్త్ పెరుగుతుంది, ఆక్సిజన్ ఆ ఫుల్ మనం గాలి పీల్చుకున్న ఏదో కొత్త ఎనర్జీ వచ్చిన ఫీలింగ్ అది కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా చేయొచ్చు. కాకపోతే ఏజ్డ్ ఒక సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం అబ్జార్ప్షన్ కెపాసిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఒక టూ టైమ్స్ కాకుండా త్రీ టైమ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. వీలైతే మధ్య మధ్యలో నీళ్ళలో నానబెట్టిన ఈ ఖర్జూర తినడానికి ట్రై చేయండి. దానివల్ల కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఓన్లీ ఖర్జూరానే కాదు, నైట్ మీరు నీళ్ళలో నాన బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్ ఇవన్నీ కూడా నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళు వాడుకోవచ్చు. అవి కూడా దీంట్లో వేసేయచ్చు, ఇంకా టేస్టీగా అవుతుంది, రిచ్. కాకపోతే మేమందరికీ సజెస్ట్ చేయము, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్లీ కాస్ట్లీ వ్యవహారం. అంటే అవి వాడితేనే ఉంటుందని కాదు, అవి వాడితే ఇంకొంచెం ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది అంతే తప్ప అవి లేకుండా ఇలా చేసుకోగలిగితే రిజల్ట్ బాగుంటుంది. ఎందుకంటే సంజీవిని ప్రకృతి ఆశ్రమం షేర్ చేసేటివన్నీ కూడా సామాన్య మానవుడు కూడా వాడుకోగలరు. ఏదో హై క్లాస్, హై ప్రొఫైల్, బాగా డబ్బులున్న వాళ్ళు మాత్రమే కొనగలిగేటువంటి వస్తువులు మేము ఎప్పుడు సజెస్ట్ చేయం. కాబట్టి అవి లేకుండా కూడా మీరు వాడుకోగలిగితే ఖచ్చితంగా మీ బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఎనర్జీ రావాలండి, బ్రీతింగ్ బాగుండాలి కదా. నమస్కారం.